హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
దొంగలకు దొరికేది కాదు, దానం చేస్తే ఒడిసిపోయేది కాదు విద్య అనేది. రేపు రేపటి కాల మనం సత్యరాక మన తను అంటుకునే ఉండేది ఒక్క విద్య తప్ప మరేది కావదా అని ఇక కొడుకులను తోలుకోని రామో రామో రామ, కొడుకులను తోలుకోని రామో రామ, చదివియ బల్ల కూర రామో రామో రామ, చదివియ బల్ల కూర రామో రామో. చదివియ బల్ల కచ్చిండు, చదివియ బల్ల సారుకు దండం పెట్టి గురువు గురుదక్షిణ ఇచ్చి ఇద్దరు పిల్లగాళ్ళ చదివియ బల్లాల వేసి ఇంటికి ఎప్పుడు వచ్చామో ఇంటికి వచ్చి భార్య చేత 5 కమలాల అన్నం తిని కచ్చిరి కాడికి ఎప్పుడు ఆయన ఇక రాజు సంగాది ఇట్ల గోలు ఉన్నది, రాజు సంగాది ఇట్ల గోలు ఉన్నది.
ఆగో రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ఆగో పేద బ్రాహ్మణుని నెత్తలకెళ్ళి బంధువు జరిగి 5 సంవత్సరాల పొద్దు జరుగుతున్నది. 5 ఏళ్ల పొద్దు ఎప్పుడు అవుతున్నదో నా తల్లాల శనేశ్వరుడు కళ్ళ చూసే, ఒరే ధర్మరాజా, కొంచాల నిన్ను కొనసాగనిత్తనా, పంచోది నిన్ను బతకనిత్తనా? ఆగో నిన్ను అటువంటి 5 అడిగినవన్నా 10 అడిగినవన్నా, ఆగో అటువంటి గనక సాధినోది కాదు, పెంచినోనివి కాదు, పాలోనివి కాదు, పంపోనివి కాదురా. ఆగో నన్ను అటువంటి గనక ఎంచక 7 చెప్పు దెబ్బల పాలు చేసినవు, హరి హరి కష్టాల పాలు చేసి అగ్ని కష్టముల కాలబెట్టకపోతే నా పేరు శనేశ్వరుడు కాదా అని ఆగో పిరికడు బండారు పట్టుకున్నాడు. వాళ్ళు వీణ ఎప్పుడు పట్టుకున్నాడో పుట్టు పుట్టు అంటే బ్రాహ్మణ వేషమే కడుతున్నాడు ఆ శనేశ్వరుడు. బ్రాహ్మణేశం ఎందుకు కట్టిండంటే నా తల్లుల అలా బ్రాహ్మణులంటే రాజుకు ఇష్టము. మల్లన్న పేద బ్రాహ్మణు వేషమే కట్టిండు. రామయ్య శాస్త్రి ఎట్లుంటాడో శనేశ్వరుడు అట్లనే వేషం కట్టుకున్నాడు, కొంచెం గాల కట్టబట్టుకున్నాడు. మరి రాజులకు ఏమంటే ఇష్టము? ఆగో జూదం అంటే ఇష్టం రాజుకు, భోగం వల్ల ఆట అంటే ఇష్టము. ఆగో నా తరుణాల గుర్రపు శారీయసుడంటే ఇష్టము. రాజులకు అటువంటి గనక ఆటలు ఆడుడు ఇష్టం కాబట్టి ఆడరాని రాజును ఆడిచ్చి ఓడరాజును రాజు ఓడిచ్చి అనేక కష్టాల పాలు పెడతాను అనేటువంటి గనక మాయా బాచికలు పట్టుకొని బ్రాహ్మణేశము కట్టుకొని రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
దండివాడు బ్రాహ్మణోడు రామ రామ రామ
దండివాడు బ్రాహ్మణయ్య రామ రామ రామ.
దండివాడు బ్రాహ్మణయ్య రామ రామ రామ.
దండివాడు బ్రాహ్మణయ్య రామ రామ రామ.
రామ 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 రామ.
రామ రామ.
చిన్నంగా వెళ్ళంగా రామ రామ
చిన్నంగా వెళ్ళంగా రామ రామ రామ.
రామ రామ
దండివాడు బ్రాహ్మణయ్య రామ రామ రామ. ఏమాని మాటలాట రామ రామ రామ.
ఏమాని మాటలాట రామ రామ రామ.
ఏమాని మాటలాట రామ రామ రామ.
పెద్ద గోల కట్టె చేత పట్టుకున్నాడు ముసలి బ్రాహ్మణయ్య. అటువంటి కనుక ఊరుకుంటా ఊరుకుంటా ఏనాడు కచ్చి కాడికి వస్తున్నాడు. ఇక ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో,
నీకు 10,000 వందనాలే రాజవర్య.
నీకు 10,000 వందనాలే రాజవర్యా.
అయ్యా తండ్రి పేరు పెద్దదున్నది, దాపు తండ్రి ఉన్నదయ్యా.
ఆ
బ్రాహ్మణయ్య దండానికి మారుదండం,
ఆగో ముసలి బ్రాహ్మణయ్యను నేనున్నా
ఆ
దండానికి మారు,
తండ్రి. అటువంటి కనుక రాజ్యాలు తిరుక్కుంటా దేశాలు తిరుక్కుంటా నేనత్తన్నా.
ఆ
దండానికి మారుదండం.
ఏ ఊరికి పోయినా ఏ పల్లెకు పోయినా నంది ధర్మరాజు అంటే పేరు పెద్దది దాపు తండ్రి అంటారు.
ఆ ఆ
ఆగో అటువంటి కనుక నీ పేరు ఎక్కడికెక్కడికో పోతాంది, ఏ బాగా దూరం.
ఆ సెల్లులో నీదే, యూట్యూబ్లో నీదే అయ్యా.
అప్పుడు ఉన్నాయి కదా,
ఇప్పుడు ఏమనకంటే ఇప్పుడు
ఇప్పుడు ఉన్నాయి కదా, అప్పుడు ఉన్నాయా? నేను ఆ పని చేస్తేనే నన్ను వచ్చింది ఆయన.
అమ్మర నాయన.
ఎందుకురా ఇప్పుడు అవసరమా?
అయ్యా దండానికి మారుదండవు.
ఆ
బ్రాహ్మణులు అంటే మరో బ్రహ్మతో సమానం అన్నారు.
ఆ ఆ
అయినా సరే నా పేరు ఎక్కడెక్కడో అయినా నాకు అహమనేది లేదు.
ఆ ఆ ఆ
అహమనేది అంటే నేను అన్నోడు నెత్తిన పేరుతో సమానం అని చెప్పిండు మన గురువు మిద్దరాముడు.
ఆ ఆ
ఎదిగిన కొద్ది ఒదుగు అన్నాడు. ఎదిగిన కొద్ది ఒదుగా.
నన్ను కొట్టేప్పుడే ఎటువైందో ఈ బుద్ధి.
అటు
ఏం లేదు బిడ్డ.
అయ్యా అందుకొరకే సరణయ్యా నేను అన్నమాట తప్పకుండా అబద్ధం ఆడుకుంటాను.
ఆ
అందుకుంట పట్నం లోపల మరి దానం చేస్తాను, ధర్మాలు చేస్తాను.
ఆ ఆ
నేను కచ్చిన కాడ దానం చేయక కచ్చిన కాడికి వచ్చిన కాబట్టి ఏమి కావాలనో, ఏమి ఆశించి వచ్చినవో, ఎండి కావాలనో, బంగారం కావాలనో,
ఆ ఆ
ధనకనక వస్తువానములు నీకేం కావాలి, భూములు కావాలన్నా, రాజ్యం కావాలన్నా, నా దేశం కావాలన్నా అడిగితే అర నిమిషం లోపల ఏది కోరుకుంటే తండ్రి, ఏది కోరుకుంటే తండ్రి అది నీకు ఇస్తాము.
ఆ ఆ కోరుకుంటే కోరుకుంటే అది నీకు ఇస్తా
ఒంటి
నువ్వు కోరుకో తండ్రి తండ్రి, కోరుకుంటే నీకు తండ్రి, కోరుకుంటే నీకు తండ్రి, కొండలు తెస్తానే తండ్రి, అడగదని కాదు తండ్రి, నీకు తర్వాత
కోరుకుంటే నీకు కోరుకుంటే నీకు తండ్రి, కొండలు తెస్తాను తండ్రి, అడిగితేనే కాదు తండ్రి, అర్ధరాజ్యము నీకు
ఒక్కరు
తండ్రి, నీకు రాసిస్తానయ్యా
రాసిస్తానమ్మా,
నీతో అయింది.
తండ్రి, రాసిస్తానయ్యా తండ్రి.
రాసిస్తానయ్యా తండ్రి. ఓ రామనయ్యా, ఏం కావాలో కోరుకోయ్యా.
ఓయ్
అయ్యా అర్ధరాజ్యం కాదు మొత్తం రాజ్యం కూడా ఇస్తావు, నీతో అయింది.
అంతే మరి.
నేను ఎక్కడెక్కడి రాజ్యాలు దేశాలు తిరుక్కుంటూ వచ్చినా కానీ నీదే పేరు. మరి నాకు ఒక్కటి అలవాటు.
ఏమలవాటు నీ అలవాటు.
అలవాటు అంటే వారి బ్రాహ్మణులకైనా రాజులకైనా జూదం అంటే బాగా ఇష్టం. ఎక్కడెక్కడ రాళ్ళతోటి జూదం ఆడినా గాని వాళ్ళ మీద నేను గెలిచినాక వాళ్ళు అంటారు, నన్ను ఓడించింది లెక్క కాదు, మాతో ఆడింది లెక్క కాదు. ఆగో నందికొండ పట్టణం లోపల నంది ధర్మరాజు, నంది ధర్మరాజుతోటి ఆడినాక గెలిచినా పేరే వత్తది, ఓడినా పేరే వత్తది. గా ఆట ఆడితే రాజుతోటి ఆట ఆడాలని ఎక్కడెక్కడో రాజులతోటి ఈ ముచ్చట. అందుకొరకే ఈ పట్టణం మెల్లగా మెల్లగా ఉంటానో ఊతనో మూసిపోతానో అని ఇక్కడ దాకా వచ్చిన. ఆ వాసకు అయిపోతా పున్నానికి పుట్టిపోతా 90 ఏళ్ళ పెద్ద మనిషిని ఊరుకుంటా ఊరుకుంటా ఇంత చివరి కోరిక తీరుతుందో తీరదో అనుకున్నా. ఇప్పటికీ నీ పట్నం చేరుకున్నా.
ఒక మాట,
నీ బంగారు మగ నా కళ్ళకు కనబడ్డది.
అయినా ఒక మాట, నీకు ఏం కావాలంటే జూదం ఆట ఆడాలని కోరిక పుట్టింది, నీతోని ఆడతానంటున్నావా?
ఏంటిది?
నాతోని ఆడాలంటే నాకు సరైన ఆటగాడు కావాలి. ఈ నీడు కలవాలి, ఏమంటారు, గుర్ర గుర్ర కలవాలి, భోజనం చేయాలి. నాకు సరిపిన ఆటగాడైతే ఆడరా, లేకపోతే నువ్వు ఎట్లనే ఆమాసకు అయిపోతున్నప్పుడు నాకు బుడ్డిపోయేటట్టున్నావు.
అయితే
అందుకొరకే అంటారు నువ్వు ఎట్లున్నావని అంటే కట్టుకున్న పాత బట్ట పోపమ్మంటున్నది, ఆగో శాలింటి కాడి కొత్త బట్ట రారమ్మంటున్నది నిన్ను, ఇంట్లో ఉన్న పాతకుండా పోపమ్మంటున్నది నిన్ను, ఆగో కుమ్మరోళ్ళ ఇంటి కాడకుండా రా రా రమ్మంటున్నది నిన్ను. నాతో నువ్వు ఆడలేవు, నా మీద నువ్వు గెలవలేవు, సప్పుడే గుండె వచ్చిన తోబట్టుకొని వెళ్ళిపోవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
అయితే నీతోటి ఆడటానికి నాతోటి సర్దుగా నీ దగ్గర ఏమున్నది? అమాసకైపోతావు, పున్నానికి బుద్ధిపోతావు, ఈసం ఎత్తు బంగారం లేదు, దోమనెత్తు ఎండి లేదు, ఏడికెక్కడ ఖర్చులోని నీతోటి ఏమైతుంది? నిన్ను పాత బట్ట రమ్మంటుంది, కొత్త బట్ట రమ్మంటుంది ముసలోడా. ఇక నీతో అయింది ఏంది పోయింది ఏంది, ఆటకు సరిదుగా నువ్వు అంటున్నావా? నా దగ్గర ఏం లేదంటున్నావా?
ఏముంది ఏమి
ఆట అంటే పట్టుదల ఉండాలి, ఆట అంటే పట్టుదల ఉండాలి, ప్యాకాట లోపల పైసలు ఉండాలి. తమ్ముడు తమ్ముడే, ప్యాకాట ప్యాకాటే.
అయితే పందెం లోపల పెట్టడానికి నీ దగ్గర ఏమున్నదని ఆడతావు నాతోటి, నీతోటి ఏమైతే ముసలోడా నువ్వు అంటున్నావా? అయితే నా దగ్గర బంగారం లేదండి లేదంటున్నావా? మాయ శనేశ్వరుడు పిరికడు బండారు తీసిండు, సంక జోరల కొట్టిండు. కొడక నా దగ్గర ఎండి లేదంట, నువ్వు బంగారం లేదంటున్నావు. ఆగో సంక జోలే అటువంటి గనక లేవట్టి సంక కిందికి వెళ్ళి చూపెడతాడు కొడక. అట్టచ్చే అటువంటి గనక ఏనుగులు, లొటపేటలు, గుర్రాలు, ఆగో కచ్చరాలు, ఎండి బంగారం, దండు దశంగం, సేన సిబ్బంది అంతా నాదే బలగం. ఇప్పుడు ఇట్లా వాటి రెండు వ్యాన్ కూడా చూసినవా?
అడుగుంది అందులో ఏం పోతానే పైసలు బంగారం
డిసిఎం మొత్తం బంగారం, ఎండి పైసి బిస్కెట్ బంగారం.
బిస్కెట్.
ఓ అయ్యా ఇట్లా వాడు కుక్కలు కూడా పోయినా, కుక్కలు కూడా ఉన్నాయా?
అవి మీ బలగమే.
కానీ మాయ స్వరూపం మీద ఉన్నాడు ఆ బ్రాహ్మణే అనుకుంటాడు. కానీ రాజు అచ్చినోడు శనేశ్వరుడు రాజు తెలియదు.
చూడరా కొడక, ఇగో ఆ దండు దశంగం, సేన సిబ్బంది, ఆ బంగారం ఎండి అంతా నాదే.
ఆ అరిసే హస్తం దింపే వరకల్లా నంది ధర్మరాజు మాయల పడ్డాడు, బ్రాహ్మణయ్య మాయల పడ్డాడు. ఆ సంకజోలి అటువంటి ఒక మరి ఆ ఎడమ సంకలు లేవంటే చూడంగా ఆ ఏనుగలు, గుర్రాలు, రొటపెట్టలు, రాజ్యము, దేశము, ఎండి బంగారం కనబడుతుంది.
అత్తాంది మొత్తం ఆ దండంతా నాదే.
అయితే నువ్వు రాజ్య రాజ్యాల మీద ఎందరో రాజులను ఓడించుకుంటా,
చూడు, కొంతమంది కూర్చున్నారు, కొంతమంది ఊరుకుతారు, కొంతమంది వండుకున్నారు. ఆగో చూడు బంధమే ఇగో కాదు, వీళ్ళంతా నా బంధువులు, అక్కయ్యలు, ఆడిబిడ్డలు.
వీళ్ళు నీకు బానిసలు. అయితే ఈ రాజ్యాలు దేశాలు నాకున్నాయి, అందరినీ ఓడించుకుంటా తన్నా, కానీ నీతోనే ఆడాలని కోరుకున్నాను ఎప్పుడు అంటున్నావో సరేనయ్యా, ఇక నాకు సంబరం అనిపించింది, సరే వద్దనంగా ఆట ఆడదామన్నాం కాబట్టి ఆగో తప్పకుండా కూర్చున్నామంటే కూర్చున్నాము. ఛాలెంజ్,
ఛాలెంజ్ థమ్స్ అప్.
తండ్రి కాదు ముసలోడా.
అరే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, థమ్స్ అప్. ఇట్లా అంటే ఏంటి థమ్స్ అప్ కదా.
కూర్చున్నామంటే కూర్చున్నాం. కానీ ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం అవుతుంది, మరి సరిగా 12 కొట్టే సమయం అవుతుంది.
అయితే కొంచెం టైం గడవని అంటావా? నీ మాట గాడికి వచ్చింది, టైం గడవని. నువ్వు అన్ని చదువుకున్న వాళ్ళకి గాడికి వస్తుంది బిడ్డ. కానీ
బ్రాహ్మణయ్య ఏమన్నాడు?
దరిద్రం మోపైనాక గిట్టనే ఉంటది.
సరణయ్యా సరణయ్యా తప్పకుండా ఆడదామని ఎప్పుడు అన్నాడో మాయా స్వరూపం మీద ఉన్న శనేశ్వరుణ్ణి బ్రాహ్మణయ్య అనుకుంటాడు కాని రాదు. అయ్యో శనేశ్వరుడు అని ఆ రాజుకు తెలియదు, అందుకొరకే అంటారయ్యా ఇప్పటికైనా అప్పటికైనా. ఆగో రాజు అనుకున్నాడు, ఇంటికి పోయి నేను అన్నం తిని వస్తానని అయ్యా ఈ చోట కూసోమన్నాడు. రాజు గిదగిద గిదగిద ఇంటికి వచ్చిండు. బావి కాడి పోయి కాళ్ళు కడుక్కుంటానా అని ఆ శాతాడు బొక్కెన తీసి బావి లోపల వేసి నీళ్లు చేరి కాళ్ళు కడుక్కుంటానా అని ఆ చెంబు పట్టి కాళ్ళు కడుక్కోవంగా ఆ బ్రాహ్మణయ్యకు మాటలు ఇచ్చి వచ్చిన తొందర తొందర పోవాలి, నా కొరకు ఎదురు చూస్తాడు కావచ్చు అని ఆదర బాదర గావర గావర చెంబు పట్టి ఇప్పటికైనా అప్పటికైనా అవలాల అక్కలాల చూడుండ్రి, మనం కాళ్ళు కడుక్కోవంగా ముందుగా మడవల మీద నీళ్లు పోసుకున్నాకనే మరి పాదాల మీద నీళ్లు పోసుకోవాలి. ఆ రాజు అట్లా చేయలేదు. ఆ చెంబు పట్టి మునేళ్ళ మీద పాదాల మీద నీళ్లు పోసిండు. కానీ ముందట పాదములు నడిచినే గాని కొడుకో కొడుకా వెనక మడవలు సూది మునంత పట్టే సందు ఉన్నదట. ఆగో వెనక మడవలు తడవలేదట. సూది మున మోపేంత సందు లోపలికి వెళ్ళి ఆ శనేశ్వరుడు దొరికినవరా దొరికినవరా కొడుకో నంది ధర్మరాజా, వంటింట్లోకి వచ్చిన కుందేలు దొరికినవరా, దోసకాయ కొడవలు దొరికినవా అని తిరగడి ఆపా బట్టి గోరడు బండారు బట్టి మాటలు అల్లోడు మంత్రాలు అల్లోడు చెట్లకి ఆ పిరికడి ఆపా బట్టి గోరడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకొని ఆ ఎడవ మడవలు తడవలేదు. సూది మూన అంటే సందు లోపలికి వెళ్ళి రాజు వీధికి పోయి ఆ నెత్తి లోపల కూసున్నాడు ఆశలేశ్వరుడు.
వాళ్ళకు చుట్టుకున్నాడు.
కాళ్ళకు చుట్టుకొని ఇసగడికి దుర్బుద్ధి అన్నట్టు వినాశ కాలానికి విపరీత బుద్ధి అన్నట్టు రాజు ఇంటికి వచ్చిండు. బామ ధర్మవతి నేను బ్రాహ్మణయ్యకు మాటలు ఇచ్చి వచ్చిన నాకు అన్నం పెట్టు అన్నాడు. అన్నం పెట్టు అంటే ఆ కన్న తల్లి అన్నం పెట్టింది. అన్నం పెట్టంగా గవర గవర అన్నం తింటా అంటే తొలిబుక్క జారిపోయి కింద పడ్డదట. తొలిబుక్క జారిపోయి కింద పడితే ధర్మవతి అంటుంది, నాదా ఆట పోతానని అన్నావు, ఆటలాడలు ఎవరు ఏమో మరి సుఖంగా ఉన్నారయ్యా, ఎందరో కష్టపడ్డారు. ఆ ఈ పేకాట జూదం ఆట ఆడద్దు నాదా, వద్దయ్యా, నువ్వు ఎప్పుడు అన్నం తినంగా బుక్కజారి కింద పడలేదు, మరి వల్ల ఇది అపమవును శుభమవును, ఇది కీడుకో మంచుకో తొలిబుక్క జారి కింద పడ్డది, వద్దు వద్దని అంటే అప్పుడు అన్నాడు ధర్మరాజు, బామా నా మీద ప్రేమతో నెయ్యి పోసిన అన్నంలో నెయ్యి పోతే నేతి పొట్టు ఎక్కువ బుక్క జారిపోయి కింద పడ్డది, మరి దానికి తప్పు లేదన్నాడు. ఏ మళ్ళా రాజు అన్నం తిని ముందడికి బయలుదేరి పోతానని పోవంగా వాళ్ళ ఇంట్లో ఉన్న కర్రెకాళ్ళ కస్తూరి పిల్లి రాజు కాళ్ళల్లో మెదులుతున్నది. రాజు కాళ్ళల్లో మెదులుతుంటే అప్పుడు ధర్మవాది చూసింది, నాదా ఇది కీడుకేనో ఇది మేలుకేనో నాలో వద్దయ్యా, నువ్వు ఇవల్ల ఆట పోతానంటే ఎన్నడు ఆ కర్రెకాళ్ళ కస్తూరి పిల్లి నీ కాళ్ళ తిరగలేదు, వద్దు వద్దా అని ఆ తల్లి ధర్మవాది దండం పెడుతుంది.
పిచ్చిదానా ధర్మావతి, నువ్వెందుకు భయపడుతున్నావే, నువ్వెందుకు బాధపడుతున్నావు? కర్రకాళ్ళ కస్తూరి పిల్లి నా కాళ్ళలో ఎందుకు తిరుగుతున్నదని అంటే, నేను ఎన్నడింటికి వచ్చిన అన్నం తినంగా నేను ముదుగాలు పిరికడ అన్నం కలిపి పిల్లికి పెట్టినాక అన్నం తినటోని. ఇలా ఆదర బాధ గావర గావర పిల్లిని మర్చిపోయి అన్నం తిన్నా కాబట్టి నన్ను సాదుకున్న యజమాని నాకు అన్నం పెట్టలేదని చెప్పి నా కాళ్ళలో తిరుగుతుందో అన్నాడు. మనం సాదుకున్న పిల్లికి మనకు తప్పు లేదు అని మళ్ళా ముందటికి బయలుపోతుంటే ఆ దొడ్లో ఉన్న దూరావు తుమ్మింది. అప్పుడు అన్నది ఆ ధర్మవతి, నాదా తుమ్ము తమ్ముడా చెప్తాడు, దొడ్డ ఉన్న దూరావు తుమ్ముతుంది, ప్రయాణం బంధు పెట్టవయ్యా అన్నది. పిచ్చిదానా, దొడ్డ ఉన్న దూరావు ఎందుకు తుమ్ముతున్నదని అంటే, పాలేరు మల్లయ్య పచ్చిగడ్డి కోసుకొచ్చి ఆవు ముందట ఎత్తే మన మైలి గంగావు ఆగో మరి ఆ కాశకొరలు ముక్కుల్లో గుచ్చుకపోయి అది దుమ్ముతుంది కావచ్చు. అట్లగాకున్న ఎదురు ముక్కులొచ్చి ఆవు దుమ్ముతుందో అన్నాడు. మళ్ళా బయలుదేరిపోతుంటే వాళ్ళ ఇంటికి ఎవరత్తారు రాజుకు ఎదురుగా? వాళ్ళ ఇల్లు ఉతికే సాకలవ్వా, వాళ్ళ ఇల్లు ఉతికే సాకలు లచ్చవ్వా ఉత్తమోడి పట్టుకొని ఉతికిన బట్టలు పట్టుకొని రాజుకు ఎదురుగా అవుతున్నదాట. ఆగో అప్పుడు అన్నది ఆ ధర్మావతి, సాకలోళ్ళు ఇప్పటికైనా చూడు నా తల్లులారా. ఆగో మైల బట్టలు పట్టుకొని ఆ అన్నము మరి ఒళ్ళ పెట్టుకొని ఎదురుగా అయితే శుభమాట. అట్లా కాకుండా ఆయన ఉతికిన బట్టలు పట్టుకొని ఉత్తమోడి పట్టుకొని సాకలోళ్ళు ఎదురుగా అయితే అది కీడంటారు. వద్దయ్యా దండం పెడుతుంది ధర్మవతి. కాలు చెప్పు అటువంటి దాన్ని నాకేది చెప్పుతావే? కాలు చెప్పు తొడుగుతే కాలుకుంటది, ఇట్టో మూలకుంటది, జరుగు అని కోపానికి వచ్చిండు. కోపం ఎక్కువ చేసుకున్నాడు. శనేశుడు నెత్తి మీద ఉన్నాడు కాబట్టి తనకు తనకు దోయది ఎవరు చెప్పుతే రాట ఇక పోతానా అని కచేకాడి గురికి వచ్చిండు నందిధర్మరాజు. ఓ బ్రాహ్మణయ్యా, కూర్చున్నామంటే కూర్చున్నాం.
వచ్చినావా బిడ్డ? వచ్చినావా?
వచ్చిన ఆట ఆడుతూ తిన్నా, నీకు కూడా వాడక తిన్నావా?
తిన్నావా? పిల్లం పోరగాళ్ళ మంచిగా చూసుకున్నావా?
చూసుకున్నానయ్యా.
ఇదే ఫోన్ నీకు మళ్ళీ చూస్తావా?
ఏమంటావు?
ఏం లేదు బిడ్డ, మా అందరు మంచుకున్నారని అడుగుతాన్నా.
సరే ఆట ఆడదామా?
ఆడదామా?
ఆడదామంటే
ఇగో ఉడత పట్టు ఊరు పట్టు అన్నట్టు ఇక పేదోని మాట పెద్దోని తీట. ఇక నా మాట ఎవరు వింటారు? ఇప్పుడు ఊరంతా నీది, మన చిగురు మామిడి అంతా నీదేనా, నాదేమన్నా ఉన్నదా కొడుకా?
అయితే
మొదలు నువ్వు ఆడు, తర్వాత నేను ఆడతా.
సరేనయ్యా, నేనే ఆడతా. కానీ మొదలు ఆటలో ఆటలో అన్నప్పుడు పట్టుదారులు
ఆహా, ఏం పెడతాను అని అంటున్నావా? సువర్ణవనంగా బంగారం పెడుతున్నా కొడుక. ఇగో ఇగో ఈ బంగారం ఆట
నా బంగారం కూడా మొత్తం ఎండి బంగారం మొత్తం పెడతాను. మొదలు ఆట లోపల ఎండి బంగారం పెట్టుకున్నారు. ఆగో రాజు గవ్వలు చేత బట్టి ఇక ఆట ఆడతానా అని ఓరి గిల్ల గిల్ల
ఆటలు బాగున్నాయా?
గిల్ల రొక్కమలయ్యో
ఉన్నాడు. మురుగోగా పంజాం వేసేనా, మురుగోగా పంజాం వేసేనా, గవల్లా రొనకబాయేనా, మలగవ్వాలు పట్టేనా, గిలగిల్లా రొనకబాయేనా, గిరిడాపు రొగడతా ఉన్నాడు, గిరిడాపు రొగడతా ఉన్నాడు, కూడా రొగడతా ఉన్నది, కూడా రొగడతా ఉన్నది, కాయన్నా రొనకబాయేనా, మలగవ్వాలు పట్టేనా, గిలగిల్లా రొగవలైతేనా, గిరిడాపు రొగడతా ఉన్నాడు.
మూడోగా పంచాము చేసేనా, గవ్వలన్నాడు నొక్కబాయేనా, మల్ల గవ్వాలు చేతబట్టేనా, గిల్ల గిల్లాలో గవ్వలైతే గిరివిడాపు రవడతా ఉన్నాడు, అది గిరివిడాపు రవడతా ఉన్నాడు. ఇక తువ కూడా రవడతా ఉన్నది, తువ కూడా రవడతా ఉన్నది. ఇక కాయలన్నారు నొక్కబాయేనా, ఇక మల్ల గవ్వాలు చేతబట్టేనా, గిల్ల గిల్లాలో గవ్వలైతేనో గిరివిడాపు రవడతా ఉన్నాడు. మూడోగా పంచాము చేసేనా, మూడోగా పంచాము లోపల అది కీడు కూడా రవడతా ఉన్నది, అది కీడు కూడా రవడతా ఉన్నది.
మూడోగా పంజాం వేసేనా, మూడోగా పంజాం లోపాల కీడు కూడా రోడ్డు ఉన్నది, కీడు కూడా రోడ్డు ఉన్నది, మలగవ్వాలు పట్టేనా, నాలుగోగా పంజాం వేసేనా, కాయన్నా రోడ్డుబాయేనా.
ఇక మల్ల గవ్వాలు చేతబట్టేనా, నాలుగోగా పంచాము చేసేనా, కాయలన్నారు నొక్కబాయేనా. రాజు నంది ధర్మరాజు ఎన్నిసార్లు మరి గవ్వలు చేతబట్టి ఆ గెలిపి డాబు కొడితే ఆటలో ఎత్తే మరి గవ్వలు నొక్కుతలేవు, ఆ కాయలు నొక్కలేదు.
అరే
ఇంతటి శైలిని ఆటగానికే మరి వాళ్ళ కాయలు నొక్కలేదనంటే బ్రాహ్మణయ్యా ఇప్పటికైనా నీ మేలుగోరు చెప్పుతున్నా, ఆగో నాతోనే వల్ల గవ్వలు ఇది మంచి సమయం కాదు. ఎన్నిసార్లు నేను ఆ గవ్వలు చేతబట్టి ఆటలో పంజంలో బలి ఎత్తే కాయలు నొక్కలేదు. ఇప్పటికైనా వద్దు, నీ మేలు కోరి చెప్తాను, ఎండి పట్టుకోరుపో, బంగారం పట్టుకోరుపో, సపడే పోవాలి.
అయితే ఎండి పట్టుకొని పో, బంగారం పట్టుకొని పో. ఇక నేనే ఆటగానికి ఇంత ఆరితేరున్నోనికే గవ్వలు పడలేదు అనుకుర్రోగం ముసలోడ, నీకేం నీతోటి ఏమైతుంది, ఇక నువ్వు అట్టిగా పోనంటున్నావా?
పో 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 పో.
ఆటలా మరి నేను ఓడిపోయినా ఒప్పుకోపోతా.
బాగా మంచి అవరా ముసలోడా అంతటి రాజుకే
ఆటలా నేను ఓడిపోయినా నువ్వే గెలిచినావని అను, నేను పోతా.
ఏం
రేషం పెద్దదే కానీ రేషం పెద్దదే.
నేను ఓడిపోవుడా? ఓటమి అన్నది నా చర్మలో పడలేదయ్యో అయ్యో. శనేశ్వరుడు నెత్తి మీద ఉన్నప్పుడు అనేకమైన కోపం ఉంటదట. కోపానికి వచ్చిండు. బ్రాహ్మణయ్య చూస్తే, ఎప్పుడు బ్రాహ్మణుడు చూస్తే దండం పెట్టే రాజు ఎర్రగా కళ్ళు చేసి ఆ కోపానికి వచ్చి ఆడు ఆడు మరి గవ్వలు చేతిలో పడుతున్నాడు.
నీ గవ్వలు నాకు వద్దు, నా గవ్వలు నాకున్నాయి, నేను తెచ్చుకున్నా. నీ గవ్వలు నేను బట్ట, నీ దరిద్రం నాకు వస్తుంది. కానీ ఆగో శనేశ్వరుడు చూసినవా గవ్వలు చేత పట్టుకున్నాడు.
సరే ఆడు.
అయ్యా బ్రాహ్మణయ్యా, నాకు చిత్తులు నొక్కలేదు, గవ్వలు నొక్కలేదు, నువ్వాడు అని గవ్వలు తీసుకొచ్చి చేతిలో పోయబోతే, కొడక ఇక నీ గవ్వలు నాకద్దు, ఇక నువ్వు మళ్ళా గవ్వలు చేత పట్టవు, భార్యతోటి అన్నం తినటో నీ కాదు, పెన్నం దగ్గరికి పోయేటో నీ కాదు, పోరగన్నను దగ్గర తీసుకునేటోని కాదు, ఏ పాటి సంసారం చేస్తావో ఇక నేను చూస్తా.
నన్ను కొడతావు
కొంచెం నేను కొనసాగనిత్తనా, బంచో నిన్ను బతకనిత్తన కొడక, నన్ను ఎడవకాలు చెప్పుతోటి ఎంతగా ఏడు దెబ్బలు కొడతావురా. ఆగో కొడక, ఇప్పటికీ మించిపోయింది ఏమున్నది? ముంగటున్నది కొడక నీకు ముసుర్ల పండగ. ఏ తన్న గవ్వలు ఇక గిల్ల గిల్లా రోగములైతేరా, ఇక గిల్ల గిల్లా రోగములైతేరా, ఇక గిలుడాపు రోగొట్టబట్టేనా, ఇక గిలుడాపు రోగొట్టబట్టేనా.
వేసుకో.
ఆగో అత్త రాజు అటువంటి శనేశ్వరుడు ఇద్దరు కలిసి ఆడుతాండ్రు. అటువంటి కనుక పంచముల ఎత్తాండ్రు, రాజ్యాలు దేశాలు పెడతాండ్రు. కొంతందాడ ఆడిన ఆట అటువంటి కనుక కొడతలేదు కొడక. ఇక లాస్ట్ ఒక్కటే పందెము. ఒకవేళ నేను గిట్ల ఓడిపోయినట్టయితే ఆగో అటువంటి గనక ఈ వచ్చే దండు దశంగాన్ని రాజ్యాన్ని దేశాలు సువర్ణము అటువంటి గనక ఎండి బంగారము నీ చేతుల పోసి నేను ఓడిపోతే నీ కాళ్ళు పట్టుకొని అటువంటి గనక క్షమాపణ కోరుకోని 12 ఏళ్ళ దాకా నా ముఖం నీకు కనబడనీయ. ఈ పందెముల గిట్ల నువ్వు ఓడిపోయినట్టయితే కొడక అటువంటి గనక పెరిగిన ఆభరణాలున్నాయి. ఆగో పెరిగిన ఎన్ని ఆభరణాలున్నాయో అన్ని ఆభరణాలు తీసి అక్కడ పెట్టి ఆగో నీ రాజ్యము దేశమంతా దార దత్తం చేసి ఈ రాజ్యాన్ని నాకు రాజపట్టాభిషేకము కట్టి నారా వస్త్రాలు కట్టుకొని ఆగో ఆలి పిల్లలు వెంబడి పెట్టుకొని 12 ఏళ్ళ దాకా నీ ముఖం నీ పిల్లల ముఖం నీ పెళ్ళ ముఖం నాకు కనబడద్దు. సయ్యా సయ్యా గిలగిల్లా రోగములైతేరా, ఏ గిలగిల్లా రోగములైతేరా, ఇక గిలుడాపు రోగడతా ఉన్నాడు. ఇక ఒకటొక్క పందెం చేసేనా, ఒక్క పందెము లోపల శనేశ్వరుడు గెలుస్తున్నాడు. అటువంటి నంది ధర్మరాజు ఓడిపోతున్నాడు. వారి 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 నందిగా, వారి నందిగా, వారి నన్ను ముసలోడైంది కదా, నన్ను ముసలోడైంది కదరా.
అయ్యా అయ్యా అయ్యా
ఇప్పుడు ఎవరు గెలిచినట్టు, మరి ఎవరు ఓడిపోయినరా?
నువ్వే గెలిచినట్టు, నేనే ఓడిపోయినా.
మరి ఇప్పుడు ఏమంటావు?
ఇక అనేది ఉన్నది
ఓడిపోవుడు అన్న మాట నా నోటికి రావు, నేనే గట్టాను రవి
అయ్యా. ఓటమి గెలుపు అనేది సహజం. ఓటమి అనేది గెలుపుకు తొలిమెట్టు. ఇలా ఓడిపోతేనే రేపు గెలవాలన్న కసి ఉంటుంది, గెలవాలని పట్టుదల ఉంటుంది. ఓటమి ఆ గెలుపుకు తొలిమెట్టు. అయ్యా నేను అన్న మాట తప్పబోను, అబద్ధం ఆడబోను, కల లోపల కల తప్పటోని కాదు, మది లోపల మాట తప్పటోని కాదు.
మాట తప్పటోని కాదు, మడవ ఇప్పటోని కాదన్నాడు.
కొడుక అన్ని శుద్ధుడు నా దగ్గర నడవయి. అటువంటి కనుక నీ పెయిన ఎన్ని ఆభరణాలు ఉన్నాయో అన్ని ఆభరణాలు తీసి అక్కడ పెట్టి నార వస్త్రాలు కట్టుకొని అర నిమిషం లోపల ఆగో నీ ఆలి పిల్లల్ని వెంబడి పెట్టుకొని ఆగో అరణ్యవాసం పట్టుకొని పోవాలి. కొడక 12 ఆవిడ పెట్టు రాక నీ పేరిన రావద్దు, నీ మాట నాకు తెలవద్దు. ఒకవేళ నంది ధర్మరాజా అని మాట నాకు నచ్చినట్టయితే కొడక 12 12 24 ఏళ్ళ రాక నిన్ను బతకని అన్నడే ఓ తల్లులారా. చెలు నడువు.
ఆగో నంది.